హాయ్, హలో, నమస్తే, welcome to HTV. నేను మీ శివకుమారి. ప్రజెంట్ అయితే మనం కావలిలో ఉన్న ఇస్లాంపేట దగ్గర ఉన్న అలియా మసీద్ దగ్గర అయితే ఉన్నాం. రంజాన్ అయితే మొదలైంది. ఈ 30 రోజులు అయితే ఉపవాసాలు ఉంటారు. ఈ రోజు అయితే లాస్ట్ శుక్రవారం అండి. ఈ రోజు ఎలా చేస్తారు ఏంటి క్లియర్ గా చూద్దాం. ఈ రోజు చాలా ఘనంగా చేస్తారు అనుకుంటున్నారు. ఈ రోజు చాలా స్పెషల్ డే కూడా అంటున్నారు. మరి ఏంటో తెలుసుకుందామా? అదే విధంగా ఈ 30 డేస్ వీళ్ళ ఉపవాసన ఎలా ఉంటుంది ఏంటి క్లియర్ గా వాళ్ళు మాట్లాడి తెలుసుకుందాం రండి. నమస్తే సార్,
సలాం అలైకుం అమ్మ.
ఎలా ఉన్నారు సార్?
అంతా బాగా క్షేమంగా ఉన్నాము. మీరు కూడా ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను సార్. మీ పేరేంటి సార్?
మా పేరు సమీవుల్లా.
ఓకే,
మా ఇది కావలి జెండా చెట్టు ఇస్లాంపేటలోని ఆలియా మస్జిద్కి వచ్చారు మీరు. మీ హెచ్టీవీ వాళ్ళకి మా హృదయపూర్వక శుభాకాంక్షలు, రంజాన్ శుభాకాంక్షలు.
అవునవును సార్. సో అదే రంజాన్ అయితే వచ్చేసింది కదా సార్. ఈరోజు లాస్ట్ ఫ్రైడే కాబట్టి మా హెచ్టీవీ తరపున ఈరోజు స్పెషల్గా ఎలా ఉంటుంది ఏంటి చూపించడానికి వచ్చాం సార్. అసలు రంజాన్లో ఉపవాసాలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి విన్నాం. అసలు ఈ రంజాన్ ఎలా స్టార్ట్ అయింది, అసలు రంజాన్ గురించి క్లియర్గా ఒక మాటలో చెప్పరా సార్?
అమ్మ, ఈ రంజాన్ అనేది మా ప్రతి ముస్లింకి పవిత్రమైన నెల.
అవును.
పవిత్రమైన నెల. ఈ రంజాన్లో పవిత్రంగా భావించి ప్రతి ముస్లిం అన్న ప్రతి ఒక్కరూ సూర్య ఉదయం నుంచి సూర్యాస్తమయం కఠినంగా ఉపవాసం ఉంటారు.
ఓ,
మధ్యలో ఏమి ఒక నీళ్లు కానీ ఏమి పవిత్రంగా ఏం తీసుకోరు.
ఏం తీసుకోరు
చిన్న పిల్లల కాడి నుంచి ప్రతి ఒక్క చిన్న పిల్లలు 7 సంవత్సరాల కాడి నుంచి అర్హులు.
చిన్న పిల్లలు కూడా? ఏ ఏజ్ వాళ్ళు సార్? ఓ,
7 సంవత్సరాల కాడి నుంచి అర్హులు.
ఓకే
అప్పటి నుంచి మేము నేర్పిస్తాం వాళ్ళకి. ఫస్ట్ నుంచి ఇక్కడ మసీదులో అరబీ ఖురాన్ అని పఠనం చేస్తాము.
ఓకే
ఆ పఠనం ద్వారా వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, మా సాంస్కృతి సాంప్రదాయాలుగా వచ్చేస్తుంది.
ఓకే. ఓ,
ప్రతి ఒక్కరు 7 సంవత్సరాల నుంచి పిల్లవాడికి ఖచ్చితంగా ఉండాల్సింది. ముస్లిం అన్న లేడీస్ లేదు, వృద్ధులు లేరు, చిన్నపిల్లలు అందరూ ఖచ్చితంగా ఉండాల్సిందే.
లేడీస్ కూడా.
అది పవిత్రంగా భావించి ఆటోమేటిక్గా వాళ్ళు ఇప్పుడు ముస్లిమ్స్ అన్నవారు ప్రతి ఒక్కరూ ఇది ఉపవాసం పాటిస్తారు, ఖచ్చితంగా పాటించాల్సింది.
ఓకే సార్, ఈ 30 రోజులు ఎలా ఉంటారు సార్ చిన్న పిల్లలు?
30 రోజులు అంటే చిన్నపిల్లలు వాళ్ళు కూడా మాతో పాటు ఉదయాన్నే లేచి ఏకుంజాను 3:30 గంటలకి లేచి అంత సహరీ విందు అని ఉంటుంది.
ఓకే
సూర్య ఉదయం కంటే ముందు ఇవన్నీ తయారు చేసుకుని సూర్య ఉదయం కాకముందు, సూర్యరశ్మి చూడకముందు ఇది తినడం ఆపేయాలి.
ఓకే. అంటే ఎలాంటి ఫుడ్ తింటారు ఆ టైంలో?
అలాంటి న్యాచురల్గా రోజువారీ ఫుడ్డే తీసుకుంటాం, దానికంటే స్పెషల్గా ఏం లేదు.
ఓకే, ఏమైనా తీసుకోవచ్చు.
ఏమైనా తీసుకోవచ్చు, హలాల్ అయింది ఏమైనా తీసుకోవచ్చు అమ్మా.
ఓకే ఓకే.
తీసుకొని సాయంత్రము సూర్య అస్తమయం వరకు 6:40 వరకు మా అల్లా యొక్క ఆదేశాల వరకు మేము సూర్యాస్తమయం వరకు వేచి చూడాల్సిందే.
ఓకే సార్, వాటర్ కూడా ముట్టుకోరా సార్?
వాటర్ కూడా ముడుకోమమ్మా. ఒకేసారి గళ్ళెం లాంటి ఉమ్ము వచ్చినా కూడా మేము మింగం, మామూలుగా ఊసేస్తాం. ఆ గళ్ళెం లాంటి ఉమ్ము వచ్చినా ఊసేస్తాము.
సార్ ఎలా సార్, ఎలా ఉంటున్నారు?
మామూలు చిన్న చిన్న ఉమ్ము అంటే మామూలు లాలాజలం అలాంటిది దానికి ఏం పట్టింపు లేదు.
ఓకే ఓకే
ఖచ్చితంగా నీళ్లు కూడా ఏం తీసుకోకుండా ఖచ్చితంగా ఉపవాసం, ఆ ఉపవాసంనే పవిత్రంగా భావించి ఉంటాము. ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఓకే. సాయంత్రం ఏ టైం వరకు ఉంటారు సార్ అలా?
6:30 దాకా సూర్య అస్తమయం దాకా.
6:30.
సూర్య అస్తమయం అంటే మా చంద్రుని లెక్కన ప్రకారం రోజుకి సూర్యాస్తమయం ఒక నిమిషం అటు ఇటు మారుతూ ఉంటుంది.
ఓకే. అవునవును.
దాని ప్రకారంగా మేము పాటిస్తాం.
ఓకే. అంటే ఈవినింగ్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు సార్?
ఈవినింగ్ అంటే అమ్మ మా మహమ్మద్ ప్రవక్త గారు ఆదేశాల మేరకు, అంటే అతను సున్నత్ అంట, సున్నత్ తరీఖా అంటే ఆదేశాల మీద అతను రోజా విప్పేటప్పుడు ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఖర్జూరంకి ఇస్తారు.
ఖర్జూరం.
ఖర్జూరంకి ఇస్తారు.
ఓకే
ఖర్జూరంతో మేము ఫస్ట్ రోజా అనేది విప్పుతాము.
ఓకే
తర్వాత నీళ్లు ఇంకా మామూలు పానీయాలు అన్నీ తీసుకుంటాము.
ఓకే
ఇంటికి వెళ్ళి ఎవరు వాళ్ళు భోజనాలు చేస్తారు. మసీదు వరకు ప్రార్థన అయిపోయిన తర్వాత ఇళ్ళకి వెళ్ళి భోజనాలు చేసుకొని ఎవరి పాటికి వాళ్ళు చేస్తారు.
ఓకే. ఓ సార్, కొంతమంది కాలేజీలో ఉంటారు, కొంతమంది స్కూల్లో ఉంటారు, వాళ్ళు కూడా మసీదుకి వచ్చి.
మసీదుకి అంటే వాళ్ళకి ఇప్పుడు కాలేజీలో ఉన్నప్పుడు మసీదుకి రావాల్సిన అవసరం లేదమ్మా.
ఓకే.
వాళ్ళు అక్కడే ప్రార్థించుకొని అక్కడే చేసేసి తర్వాత వచ్చి ప్రార్థన చేసుకోవచ్చు. కానీ ఆ సమయం వరకు మటుకు ఖచ్చితంగా వేచి ఉండాల్సిందే. వాళ్ళు ఒక ఖర్జూరం జేబులో పెట్టుకొని ఆ నీళ్ళు ఏమైనా దొరుకుతాయి కదా ఫ్రెండ్స్ కాడ ఎవరో పక్కన తీసుకొని దాంతోపాటు ఒక బుద్ధాన్ని సడలింపు చేసుకుంటారు.
ఓకే. నైట్ తినొచ్చు మళ్ళీ.
ఇంకా 6:40 నుంచి ఇంకా ఏదైనా తినొచ్చమ్మా. మామూలు జనరల్ న్యాచురల్ మామూలుగా తినొచ్చు, ఏమైనా ఫుడ్ తీసుకోవచ్చు, డ్రింక్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే. సార్, మీలో స్పెషల్ గంజి అంటారు కదా సార్, అసలు ఆ గంజి గురించి ఏంటి సార్?
అమ్మ గంజి అంటే మాకు ఈ దక్షిణ ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ ఆడతారు, నెల్లూరు జిల్లాలో ఎక్కువ ఆడతారమ్మా. మేము చిన్నప్పటి నుంచి గంజి అంటే అది ఇలా చేస్తున్నారమ్మా.
అవునవును. ఓకే ఓకే.
ఇది చూడండి, ఇలా తయారు చేస్తాము.
ఓ, వీటిని గంజి అంటారు.
దీన్ని గంజి అంటారమ్మా.
ప్రతిరోజు చేస్తారా సార్?
ప్రతిరోజు 30 రోజులు చేస్తామమ్మా. దీన్ని గంజి అంటారు, మేము ఆష్ అంటాం.
ఓకే
మీ భాషలో గంజి అంటారు, తెలుగులో మేము ఆష్ అంటాము.
ఓకే. అంటే ప్రతి ఒక్క మసీదులో ఇవి తయారు చేస్తారు
ఈ ప్రతి ఒక్క నెల్లూరు జిల్లాలో మా ప్రత్యేకంగా తయారు చేస్తారు. నెల్లూరు జిల్లాలోనే కొన్ని మసీదులు చేస్తారు, కొన్ని మసీదులు చేయరమ్మా.
నెల్లూరులోనే, ఇంకెక్కడ చేయరా సార్? ఓకే.
ఇప్పుడు హైదరాబాద్కి వెళ్తే మీరు హలీం అని చేసుకుంటారు.
అవునవును.
ఇది ఏమంటుంటే లిక్విడ్గా ఉంటుంది.
ఓకే.
దీంట్లో నాన్ వెజ్ ఏమనేది ఉండదు, అంతా బియ్యం రవ్వతో చేస్తారమ్మా.
అవునవును.
ఇది హెల్త్కి కూడా చాలా మంచిది.
ఓకే.
గంజి అనేది హెల్త్కి కూడా మంచిది.
అంటే ఇవి రెండు తయారు చేసుకోవచ్చు.
ఈ రెండు తయారు చేసుకుంటే ఇంకా ఏమైనా తయారు చేసుకోవచ్చు, కానీ మాకు అందుబాటులో ఉండేది అందరికీ సమకూర్చంగా సమకూలంగా రావాలంటే ఇదే తయారు చేసుకుంటారు.
ఓకే ఓకే
ఇది చేసుకుని అందరూ పవిత్రంగా ఆ ఒక్క పొద్దు సమయాన్న ఇది ఖర్జూరం తీసుకొని ఇది తింటారు.
ఓకే. అంటే వీటిని ఎలా తయారు చేస్తారు? వీటి ఐటమ్స్ ఎలా ఉంటాయి సార్?
అమ్మ ఇది బియ్యం తీసుకొని రవ్వ అలా చేసుకుంటామమ్మా.
వీటికి కావాల్సిన ఐటమ్స్ ఏమన్నా?
అన్నం నీళ్ళల్లో అలాగే ఉడకబెట్టి దీనికి ఏంటంటే మసాలాలు జోడిస్తాము.
ఓకే. అవునవును.
టమాటా, పుదీనా, అల్లము అన్ని హెల్త్ ఫుడ్డే జోడించేసి దానికంటే పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఒక్క పొద్దు ఉంటాం కాబట్టి మాకు బాడీకి కొంచెం హెల్త్ ఫుడ్ కావాలంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికే ఇస్తాము.
ఓకే. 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 అవును. ఇప్పుడు రైస్ నూకలాగా ఉంటుందా?
రవ్వ చేసుకుంటాము.
ఓకే, రవ్వని.
రైస్ని రవ్వ చేసుకొని మిషన్లో వేసుకొని రవ్వ చేసుకొని ఇంకా నీళ్లు సమపాళిగా వేసుకొని అన్నం ఎలా చేస్తారో అలా చేసుకుంటాము.
ఓకే. సో ఓకే. సో ఎంతమంది వస్తారు సార్ సుమారుగా ఈ ప్లేస్ కి తాగడానికి?
ఇది ఆ మసీద్ కమ్మ ఇది ఏంటంటే మా 80 మంది వస్తారు ఈ మసీద్లో.
ఓకే.
అంటే ఇంప్రూవ్ ఫర్ ఇయర్ పెరుగుతూ ఉంటారు, గ్రో అప్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అంటే చుట్టుపక్కల పరిసర వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఈ గంజి కోసమే వస్తారు మా స్పెషల్గా గంజి కోసము టిఫిన్లు అవి తీసుకొస్తారు.
ఓకే.
మా హిందూ సోదరులు కూడా వస్తారు. మేము అందరూ మా సోదరులుగా భావించి అందరికీ కలిసిమెలిసి ఉంటామమ్మా.
అవును. సో విన్నాం సార్, వాళ్ళు కూడా వచ్చి తాగుతారు అని.
అందరు తాగుతారు. స్పెషల్గా దీనికోసమే వాళ్ళు ఆ టైం దాకా ఉండి వంట అయిన తర్వాత తీసుకెళ్తారమ్మా.
సో ఒక ఇది కాకుండా ఏమన్నా బిర్యానీ అలాంటివి కూడా చేసుకోవచ్చా?
బిర్యానీ అంటే మా మసీదులో అయితే చేయరు. ఎవరైనా ఇళ్ళకాడ నుంచి చేసి పంపిస్తే మటుకు దాన్ని స్వీకరిస్తాం, మేము స్వీకరిస్తాము.
ఓకే. ఓకే.
దానిలో కూడా విందుగా చేసుకుని తింటాము మేడం.
ఇది కంప్లీట్ అయిన తర్వాత అది.
ఇది కంప్లీట్ అయిన తర్వాత అది ప్రార్థన అయిన తర్వాత సాయంత్రము 6:30కి మాకు ప్రార్థన ఉంటుంది.
ఓకే. ఓకే.
అది అయిన తర్వాత అన్నం తినడం జరుగుతుంది. ఫస్ట్ లిక్విడ్ తీసుకుని టైం ఉండదు కాబట్టి కొంచెం ఏదో ఒక బుద్ధు విప్పాలా ఆ టైంకి విప్పేసి తర్వాత ప్రార్థన అయిన తర్వాత అన్నం అనేది తింటాం.
ఓకే. ఓకే. ఈ మసీదులో అలాంటి ఫుడ్ చేయకూడదా సార్?
చేస్తారమ్మా, చేస్తారు.
Okay.
మాకు సౌకర్యం ఉంటే చేసుకుంటాం, సౌకర్యం లేకపోతే ఇళ్ళకి వెళ్ళి తింటారు.
Okay.
కొన్నిసార్లు సౌకర్యం ఉంటే ఇక్కడ కొందరు డొనేట్ చేసే వాళ్ళు ఉంటారు. మా ముస్లిం సోదరులు కానీ హిందూ సోదరులు కూడా ఇస్తూ ఉంటారు.
Okay.
మేము అందరినీ కలుపుకొని వెళ్తూ ఉంటాము.
So నేనైతే ముస్లిం సోదరుతో కలిసి ఇఫ్తార్ విందు భోజనం అయితే చేయబోతున్నాను. సో ఇక్కడైతే నాకైతే ఖర్జూరము, అదే విధంగా అందరూ అంటారు కదండి గంజి గంజి అని. సో ఆ గంజిని టేస్ట్ చేయడానికి నేను వచ్చాను. సో అదే విధంగా ఇక్కడైతే కూల్ డ్రింక్ ఇచ్చారు, నిమ్మకాయ నీళ్ళు ఇచ్చారు. సో వీళ్ళ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఖర్జూరంతో టేస్ట్ చేసి ఆ తర్వాత వాటర్తో, ఆ తర్వాత ఏదైనా తినొచ్చంట. సో నేనైతే ఫస్ట్ టైం అండి, అందరూ చెప్తుంటే వినడమే కానీ సో ఎప్పుడు ఇలా వచ్చి చేయడం లేదు. సో ఫస్ట్ టైం నా అనుభూతి ఎలా ఉందో మీతో షేర్ చేసుకుంటాను. సో వాళ్ళలాగే నేను కూడా ఖర్జూరంతో స్టార్ట్ చేశాను, ఆ తర్వాత వాటర్తో స్టార్ట్ చేద్దాం.
సో ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు ఉపవాసంతో ఉంటారు కాబట్టి ఫస్ట్ వాళ్ళు ఇలా జ్యూస్తో స్టార్ట్ చేస్తారనమాట, ఖర్జూరం, ఆ తర్వాత నిమ్మకాయ నీళ్ళతో, ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ ఉండకుండా సో బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా చేస్తారు. సో ఇప్పుడైతే నేను మెయిన్ ఈ గంజిని అయితే టేస్ట్ చేయబోతున్నానండి. అందరూ అనుకుంటూ ఉంటారు సో గంజి అంటారు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. సో దీనికోసం మన హిందువులు కూడా ఎక్కువ వస్తారంట. సో దాని గురించి నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతున్నాను. లైవ్లోనే ఎలా ఉందో చెప్తా. సో నాకైతే తాగుతుంటే తాగాలనిపిస్తుంది, అంత బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇది తాగిన తర్వాత నాకు మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది, వీళ్ళతో కూర్చొని తాగాలనిపిస్తుంది. నిజంగా చాలా బాగుంది. సో గంజి అంటే మామూలుగా మనం రైస్లో వాటర్ ఉంటాయి కదండి, సో అవే అనుకున్నాను, అవి కాదు. సో ఈ గంజి చాలా వేరు. సో దీని టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. సో తాగుతుంటే ఇంకా తాగాలనిపించింది. సో నాకైతే వీళ్ళందరితో ఇలా కూర్చొని తాగుతూ, సో ముస్లిం సోదరులతో కూర్చొని తాగుతూ ఉంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది, చాలా హాయిగా ఉంది. సో ఇలాంటి వాటి కోసం నేను మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. సో ఓవరాల్గా వీళ్ళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీళ్ళ ఉపవాసం అయిపోయిన తర్వాత ఇలాంటి ఫుడ్ తీసుకుంటారని చెప్పేసి ఈ రోజైతే నాకు తెలిసింది. సో మీరు కూడా తెలుసుకోండి. సార్, మనము ఈ రంజాన్లో గంజి గురించి తెలుసుకున్నాం, కానీ రంజాన్ గురించి, రంజాన్ యొక్క ప్రత్యేకత గురించి సో మా HTV ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇప్పటి వరకు ఎవరు తెలుసుకోలేదు సార్, మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. ఒకసారి క్లియర్గా చెప్తారా సార్?
మీ HTV ద్వారా ఈ రంజాన్ అనేది అందరికీ తెలిస్తే చాలా సంతోషిస్తామమ్మా మేము. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈ రంజాన్ నెల అనేది మాకు అతి పవిత్రమైన ఖురాన్ గ్రంథము అవతరించిన నెల అమ్మ.
Okay
1400 సంవత్సరాల పైన మా muhammad pravaktha
okay
గారు అతని ద్వారా అల్లా ఖురాన్ అనేది అవతరింపజేశారు.
okay
అప్పటి నుంచి మేము ఖురాన్ని అనుసరిస్తాం. ఈ రంజాన్ నెల ప్రత్యేకత ఏంటంటే ఈ రంజాన్ నెలలోనే ఖురాన్ అవతరించిన నెల అన్నమాట.
okay
first నుంచి ఖురాన్ మొత్తము ఒక 20 సంవత్సరాల్లో ఖురాన్ అవతరిస్తుంది.
okay
ప్రతి నెల, ప్రతి రంజాన్ నెలలో ఖురాన్ పాఠ్యాయనం జరగద్ది. మా muhammad pravaktha గారు పాఠ్యాయనం చేస్తే వాళ్ళ అనుచరులు ఉంటారు కదా, వాళ్ళు రాసుకొని మళ్ళీ విని వాళ్ళు ఆ రంజాన్ అతను చెప్పింది మళ్ళీ విని అది నిజమా కరెక్ట్ ఏమైనా తప్పులు ఉన్నాయని సరిదిద్దుకొని మళ్ళీ ఇది కరెక్ట్ అయితే దాన్ని అట్లా ప్రచురించి 14 సంవత్సరాల నుంచి ఇది కంటిన్యూగా
okay. అవును. అంటే ఎలాంటివి రాస్తారు సార్?
ఇది రంజాన్ ఎలా అంటే ఉపవాసం ఉండాలా, ఎలా ఉండాలా, తల్లిదండ్రులను ఎలా చూడాలా, తల్లిదండ్రులని సరిగ్గా చూడకపోతే మాకు అసలు ఇళ్లలో ఎవరు సరిగ్గా పట్టించుకోరు, పాఠాలు చెప్తారు.
ఓకే. ఓ, అంటే మన స్కూల్లో ఎలా అయితే పాఠాలు నేర్పిస్తారో ఆ విధంగా.
అలాగా ఇది పవిత్రత గురించి పక్కన ఏ వ్యక్తి అయినా సరే ఒక కులం లేదు, భావాలు లేకుండా ప్రతి ఒక్కరిని అతనికి ఇబ్బంది కలగకుండా జీవనం సాగించాలి.
Okay okay okay
first purpose ఏంటంటే వేరే వాళ్ళు ఎవరైనా సరే, అది కులం కావచ్చు ఏమైనా కావచ్చు, వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మా జీవనం సాగించాలి. అది సున్నత్ తరిఖాలో సాధించాలి.
okay. ఓ
సున్నత్ తరిఖా అంటే muhammad pravaktha గారు చెప్పిన ప్రకారము అనుసరించాలన్నమాట.
ఓకే.
ఈ హదీసులు అంటారు దీన్ని. హదీసు ప్రకారం మేము నడుచుకోవాలన్నమాట.
ఓ ఓకే.
ప్రతి ముస్లిము ఈ హదీసుల ద్వారా నడుచుకొని ఈ పవిత్రమైన నెలని పాటించడం జరుగుతుంది.
ఓకే.
నెక్స్ట్,
అంటే కొంతమంది ఉపవాసాల్లో ఉంటారు సార్, కొంతమంది ఉండరు. అలాంటి వాళ్ళకి ఏం కాదు కదా, ఉండాలనే రూల్ ఏం లేదు కదా సార్ పర్టికులర్ గా?
ముస్లిం అన్న ప్రతి ఒక్కరికి ఇది ఫర్జ్ అంటారు. ఫర్జ్ అంటే ఖచ్చితంగా ప్రతి ముస్లింకి రంజాన్ ఉపవాసం ఖచ్చితంగా.
ఓకే.
ఇంకా దీనికి ప్రెజర్ బలవంతం ఏం లేదు. దాన్ని గురించి తెలుసుకున్నవాడు ఖచ్చితంగా మీరు చెప్పకపోయినా ఉంటాడనమాట.
అవును.
ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇది ఖురాన్లో మటుకు ఖచ్చితంగా ఇప్పుడు 5 ఫర్జులు ఉంటాయి. 5 ఫర్జులు అంటే 1 నమాజు, 2 రోజా, 3 హజ్జు, 4 జకాతు, 5 వచ్చేసి నమ్మకం ఉంచటం, అల్లా ఏకదైవారాధన.
Okay. ఓకే sir. Okay sir, Mohammed ప్రవక్త గారు సో మీ జీవన శైలి విధానం ఎలా కొనసాగాలి, ఎలా ఉండాలి, ఎలా అనుసరించాలని చెప్పడం జరిగింది సార్.
muhammad pravaktha గారు, ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మా అల్లా సుబ్హానహు వ తఆలా అతను మా ముహమ్మద్ ప్రవక్త గారికి ఖురాన్ అనే గ్రంథమును అవతరింపజేశారు అతని ద్వారా.
Okay. Oh.
ఈ ఖురాన్ అనే గ్రంథము సర్వ లోకంలో ఎవరు ఉన్న జీవి కానీ ప్రతి జీవికి ఈ ఖురాన్ అనే గ్రంథం పవిత్రమైనది.
Okay.
అంటే ఒక ముస్లిమ్స్ కోసంగా రాలేదు, మొత్తం ప్రపంచంలో జీవరాశులందరికీ దీంట్లో సంబంధం ఉంది ఖురాన్లో.
ఓకే.
దాని గురించి చదివితే మొత్తం తెలిసిపోతుంది.
Oh.
కానీ మీకు టూకీగా చెప్పాలంటే ముహమ్మద్ ప్రవక్త గారు జీవనశైలి ఎలా ఉందంటే, మనం జీవించినంత కాలము ఇతరులకు హాని చేయకూడదు. ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఏంటంటే ఎవరైనా సరే హిందూ సోదరులని కులం చూడకుండా ఎవరైనా సరే పశువులతో సహా మూగ జీవాలతో సహా అరణ్యంలో ఉన్న క్రూర మృగాలతో సహా అందరికీ ఎలా అనుసరించి వాళ్ళ ఎలా పద్ధతిగా చూడాలో అనేది ఈ ఖురాన్ గ్రంథం ద్వారా తెలుసుకోవచ్చమ్మా.
ఓకే.
ఇది చదవాలంటే చాలా టైం పడుతుంది. కానీ టూకీగా చెప్పాలంటే ముహమ్మద్ ప్రవక్త గారు ఏమన్నా ప్రేమతో ఎవరినైనా సరే ప్రేమతో, శత్రువునైనా ప్రేమగా పలకరింపులో, ప్రేమ వాళ్ళని ఆకర్షించడంలో, అతన్ని ఇన్వైట్ చేయడంలో ప్రేమ చూపించి వాళ్ళని మేము ఏమైనా బాధపడ్డా కూడా వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి వచ్చినందుకు ఒక అంటే చుట్టాలు వస్తారు కదా, అలాంటి వాళ్ళకి అన్న శత్రువు అయినా సరే చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు అతనికి ఏం కావాలో అన్ని సమకూర్చి ప్రేమగా తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలో, కన్న బిడ్డల్ని ఎలా పెంచాలో, చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళకి ఎలా పలకరించాలో కూడా ఈ ఖురాన్ ద్వారా తెలుస్తుందమ్మా.
Okay. అవును. ఓకే.
అంత పవిత్రంగా దీంట్లో ఇది కంఠస్థంగా చదివిన వాళ్ళకి అయితే బాగా తెలిసిపోతుంది. కానీ దీని ఆ సారాంశం ఏంటంటే అల్లా ఒక్కడే, ఏకదైవము, ఏకదైవము.
ఓకే.
ఆ దైవంకి రూపం అంటూ లేదు.
ఓ.
మీ గ్రంథాల్లో కొన్ని వేద గ్రంథాల్లో కూడా ఉన్నాయి.
అవునవును సార్.
ఆ వేద గ్రంథాల్లో కూడా ఉన్నాయి. కానీ ఖురాన్లో మటుకు ఈ విధంగా దీన్ని అనుసరించి వెళ్ళాలన్నమాట ముస్లిం అతను. ఈ ముస్లిం అతను అనేది లేదు, ఎవరైనా సరే మా మహమ్మద్ ప్రవక్త తర్వాత వచ్చిన అందరూ మా ప్రవక్త, మా చివరి కలియుగపు ప్రవక్త ఎవరంటే muhammad pravaktha గారి లాస్ట్ ప్రవక్త.
ఓకే.
ఇంకా ప్రవక్తలు ఇక రారు.
ఓకే.
అతను ఇంతకుముందు యేసుక్రీస్తు వచ్చారు, మూసా అలైహిస్సలాం అందరూ వచ్చారు.
ఓకే.
ఆ లాస్ట్ చిట్ట చివరి ప్రవక్త ఎవరంటే muhammad pravaktha గారు.
ఓకే.
ఇతని జీవన విధానము మాకు సున్నతులతో సమానం.
ఓ.
ఇతని జీవన విధానం ఎలా నేర్చుకున్నారో మన నిత్య జీవితంలో కూడా అలా పాటించే కంపల్సరీ స్వర్గము అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
స్వర్గము నరకం అనేది కూడా మీ వేదాలలో ఉంది, అన్ని పుస్తకాల్లో, అన్ని గ్రంథాల్లో ఉంది.
అవునవును సార్. అవునవును.
అన్ని గ్రంథాల్లో స్వర్గము నరకము అనేది ఉంది. దీని ముఖ్య ప్రాధాన్యత ఏంటంటే మంచి పనులు చేసిన వాళ్ళకి స్వర్గము ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి చెప్పాలంటే ఇప్పుడు మన స్కూల్ విద్యాభ్యాసం ఉంది.
ఓకే.
దాంట్లో విద్య నేర్చుకున్నంత సంవత్సరంతో దాంట్లో ఉన్న వాటికి ఆన్సర్ రాస్తే తెలుస్తుంది. పుస్తకంలో ఎక్కడంటే అక్కడ తీసుకుపోయి రాస్తే ఆన్సరు దానికి కరెక్ట్ కాదన్నమాట.
అవునవును.
అలాగా మా జీవన శైలి కూడా muhammad pravaktha గారు చెప్పినట్టు నడుచుకుంటేనే, పేరు పెద్దోళ్ళు చెప్పారు ఇలా చేశారు అది అనేది ఫాల్స్ అన్నమాట, అది తప్పు.
ఓకే.
muhammad pravaktha గారు చూపించిందే జీవన శైలి అన్నమాట. దాన్ని అనుసరించిన వాడు ప్రతి ముస్లిము, ప్రతి మానవుడు, ముస్లిమ్స్ అని కాదు, ప్రతి మానవుడు దాన్ని అనుసరించిపోతే ప్రేమ అనురాగాలు అని తెలుస్తుంది.
ఓకే. ఓకే.
దాంట్లో ప్రేమ అనురాగాలు అనేది కుటుంబంతో ఇమిడి ఉంటుంది.
అవునవును సార్.
కుటుంబంలో పెద్దోళ్ళు, తల్లిదండ్రులు, చిన్నపిల్లల ముందు కూడా పెద్దోళ్ళని అట్టంటే అట్ట దురుసుగా మాట్లాడకూడదు.
అవును.
అదే అలవాటు అవుతుంది చిన్నపిల్లలకి.
అవునవును సార్.
దాన్ని బట్టి చిన్నపిల్లల ముందు కూడా మేము ఎలా నడుచుకోవాలనేది కూడా మా muhammad pravaktha గారు 14 సంవత్సరాల ముందే చెప్పేశారు.
ఓకే.
దీని muhammad pravaktha గారు ఇప్పుడు ఉపవాసం అంటున్నారు కదా, ఈ సైంటిఫిక్గా మా క్యాన్సర్ను నిరోధించే శక్తి ఉత్పత్తి అవుతుందన్నమాట.
అవును. ఓకే.
మా ఉపవాసం ఉన్నప్పుడు 13, 14 గంటలు, 13.5 గంట మేము ఏం ముట్టుకోము. దీనివల్ల ఏంటంటే కొవ్వు కరిగి సైంటిఫిక్గా muhammad pravaktha గారు 14 సంవత్సరాల ముందే చెప్పేశారు, భూమి గుండ్రంగా ఉంటుంది, ఇవన్నీ మా ఖురాన్లో ఆల్రెడీ ఉంది.
ఓ. అవును.
ఇప్పుడు సైన్స్ కొత్త కొత్తగా తెలుసుకున్నాన్ని ఆల్రెడీ ఖురాన్లో ఇమిడి ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇవన్నీ దీనివల్ల సైన్స్ పరంగా, హెల్త్ పరంగా అన్నీ, రోజా అనేది హెల్త్ పరంగా చాలా మంచిదమ్మా. ఇది రోగ నివారణి అని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని అనుసరించినందు జాగ్రత్తగా పాటించి చేసుకుంటే చాలా మంచి విధానం.
ఓకే. ఓ.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సమాజంలో ఎట్లా జరుగుతుందంటే మనీ మైండ్ అయిపోయింది.
అవును.
ఇదేంటంటే మాది ఖురాన్ అనేది ఫ్రీ ఎడ్యుకేషన్, మంచితనము వల్ల మా మసీదులలో మద్రసాలలో ఫ్రీగా చిన్నపిల్లలకి చెప్తారన్నమాట.
ఓకే.
అంటే మీరు ట్యూషన్ చెప్పినట్టు ఒక గంట రోజు దినచర్యలో ఒక గంట అరగంట పూట చెప్తారు.
ఓ.
అరగంట పూట చెప్పినప్పుడు వీళ్ళకన్నీ చిన్నప్పుడు ఎలా మెలుకో, అన్నం తినే పద్ధతి కూడా ఫస్ట్ నుంచి ఎలా తినాలా, చెయ్యి ఏది కడుక్కో, ఫస్ట్ కుడి చెయ్యి పెట్టాలా అనేది, ఇంట్లో వచ్చేటప్పుడు కుడి కాలు పెట్టి రావాలా, పోయేటప్పుడు ప్రతి జీవన విధానం, ఆఖరికి బయట పోయేటప్పుడు ప్రయాణం చేసేటప్పుడు కూడా ఏమైనా సత్కా అనేది ఉంటుందమ్మా.
ఓ. ఓకే.
సత్కా అనేది ఒక 10 రూపాయలు 20 రూపాయలు చేతి అతనికి తోచినంత, జేబులో ఉన్నంత 50 రూపాయలు వేరే వాళ్ళకి పేదవాళ్ళకి దానం చేసి బయలుదేరాల ఇంట్లో ఎక్కడైనా ప్రయాణం చేసే దూరం ఊరని, ఇది సత్కా అంటారు.
ఓ. ఓకే. ఓకే.
దీనివల్ల చాలా మంచిది ఉందమ్మా సత్కా అనేది. ఇలాంటి జీవన విధానం మా ప్రవక్త గారు చెప్పిన జీవన విధానం చాలా మంచి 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 ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ చెప్పాలంటే చాలా డబ్బు ఏం పట్టుద్ది, కానీ మానవుని జీవితం మొత్తము మా ఖురాన్తో అనుసంధానించి పోతుంది అనమాట. ఇంకేంటంటే దీంట్లో ముఖ్యంగా తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలమ్మా.
ఓకే.
తల్లిదండ్రులు చూడని వాడికి మా అల్లా సుబ్హానహు తాలా రేపు అతను ద్వారా అందరూ ఒక మైదానంలో అతని ముందు కూర్చోవాల్సి వస్తుంది చనిపోయిన తర్వాత ఆఫ్టర్, అంటే చిన్నగా చెప్తున్నాను నేను.
అవునవును అవును.
అప్పుడు అతని మొహాలు కూడా చూడరు. తల్లిదండ్రులు ఎవరైనా చూసుకోకపోతే వాళ్ళ మొహాల్ని చూడటానికి కూడా నిరాకరిస్తారమ్మా మా అల్లా సుబ్హానహు తాలా.
ఓకే.
అంటే అతన్ని పంపించేసే అంటారు. అంటే మీ భాషలో చెప్పాలంటే అతన్ని అటు నుంచే పంపించేసే అంటారు.
ఓకే.
అంటే అతని మొహం కూడా చూడటానికి ఇష్టపడరు.
ఓ. ఓకే.
తల్లిదండ్రులు మించిన సేవ ఏది లేదు మా భూముల మీద.
అవునవును.
తర్వాత అన్నదమ్ములు అన్ని ద్వారా.
ఓకే.
కానీ ఈ రోజుల్లో చాలామంది చెడు ప్రవర్తన వల్ల తప్పుదోవ పట్టిస్తున్నారు. కానీ తల్లిదండ్రుల వల్ల మాకు స్వర్గం వస్తుంది. స్వర్గము యొక్క తాళం చెవి ఏంటంటే తల్లిదండ్రులు చూసుకున్న వాళ్ళ చేతిలో ఉంటుంది.
ఓకే. సో చూసారు కదండి, ఈ రోజు అయితే మనం రంజాన్ యొక్క ప్రత్యేకత గురించి, అదేవిధంగా మహమ్మద్ ప్రవక్త గారు జీవనశైలి విధానం ఎలా కొనసాగించాలి, ఎలా అనుసరించాలి, తల్లిదండ్రులతో అదేవిధంగా ఆడపిల్లలతో ఆడపడుచులతో ఎలా నడుచుకోవాలి ఏంటి క్లియర్ గా చాలా అద్భుతంగా మన సమీ గారు అయితే వివరించడం జరిగింది. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం చూస్తూ ఉండండి మీ HTV. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.